ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
Kolkata హత్యాచారం కేసుని తప్పుద్రోవ పట్టించేందుకు ఆర్జీకర్ హాస్పిటల్ సిబ్బంది ప్రయత్నించిందా? ట్రైనీ డాక్టర్ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి ఏం చెప్పారు? ఉద్దేశపూర్వకంగానే హాస్పిటల్ అధికారులు వ్యవహరించారా? మహిళలపై జరుగుతోన్న నేరాల విషయంలో కేంద్రం కఠిన వైఖరి అవలంబిస్తుందన్నారు కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్.
Kolkata ట్రైనీ డాక్టర్ హత్యాచార ఘటనలో ఆర్జీకర్ ఆసుపత్రి సిబ్బంది స్పందించిన తీరు ఆది నుంచి అనుమానాస్పదంగానే ఉంది. చనిపోయిన తరువాత ఈ విషయాన్ని కుటుంబీకులకు చెప్పేందుకు ఫోన్ చేసిన ఆసుపత్రి సిబ్బంది వాస్తవాలను దాచేందుకు యత్నించినట్టు కనిపిస్తోంది. తమ కుమార్తెకు ఏమైందని అడిగిన ప్రశ్నకు జ్వరమొచ్చిందని ఒకసారి, ఆత్మహత్య చేసుకుందని మరోసారి, ఇలా రకరకాల సమాధానాలు చెబుతూ వెంటనే ఆసుపత్రికి రావాలని చెప్పారు. దీంతో భయాందోళన చెందిన తల్లిదండ్రులు ఆసుపత్రికి వచ్చి చూసేసరికి కూతురు విగతజీవిగా కనిపించింది. ఆగస్టు తొమ్మిదిన తమ కుమార్తె గురించి ఆసుపత్రి సిబ్బంది చెప్పిన విషయాలను మెడికో తల్లిదండ్రులు న్యాయస్థానానికి వెల్లడించారు. సుమారు తెల్లవారుజామున మూడు నుంచి నాలుగు గంటల సమయంలో విద్యార్థిని చనిపోయినట్లు భావిస్తుండగా ఉదయం పది యాభై మూడుకు తల్లిదండ్రులకు ఆసుపత్రి సిబ్బంది తెలియజేసినట్టు బయటపడింది. ఆ సమయంలో ఫోన్ చేసిన వారు ఆందోళనకరంగా భయపడుతున్నట్టు తేలింది. ఇందుకు సంబంధించిన మూడు ఆడియో క్లిప్పులు కూడా ప్రస్తుతం వైరల్ గా మారాయి. ఆర్జీకర్ ఆసుపత్రి సిబ్బందిలో ఒకరు మొదట ఫోన్ చేశారు. మీ కుమార్తె అస్వస్థతకు గురయ్యారు, వెంటనే ఆసుపత్రికి రాగలరా అని అడిగారు. అనుమానించిన విద్యార్థిని తండ్రి తన కుమార్తెకు ఏమైందని అడగ్గా మీరిక్కడికొస్తే ఏం జరిగిందని డాక్టర్లు వెల్లడిస్తారని చెప్పి పెట్టేశారు. మరికొన్ని నిమిషాలకు ఆసుపత్రి నుంచి మరో కాలొచ్చింది. ఆమె పరిస్థితి విషమంగా ఉంది, సాధ్యమైనంత తొందరగా రండి అని చెప్పగా తల్లిదండ్రులు మరింతగా టెన్షన్ పడ్డారు. అసలు మీరెవరు అని అడగ్గా నేను ఆసుపత్రి అసిస్టెంట్ సూపరింటెండెంట్ అనే సమాధానం వచ్చింది. మరింత సమాచారం అడిగినప్పటికీ అక్కడి నుంచి జవాబు లేదు. మరికొద్దిసేపటికి వచ్చిన మూడో ఫోన్ కాల్ విషాద వార్తను వినిపించింది. ఆమె ఆత్మహత్య చేసుకుంది, చనిపోయినట్లుంది, పోలీసులొచ్చారు, అందరం ఇక్కడే ఉన్నామని ఓ వ్యక్తి చెప్పాడు. అరగంట సమయంలో ఇలా మూడు సార్లు మూడు విధాలుగా చెప్పిన సమాధానం ఎన్నో అనుమానాలకు తావిస్తోంది. మర్డర్ జరిగిన తరువాత వాస్తవాలను కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నించారని మెడికో తల్లిదండ్రులు అంటున్నారు. దీదీ ప్రభుత్వం న్యాయం చేస్తుందని నమ్మకం కూడా లేదని వాపోయారు. ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదని చెబుతున్నారు. మరోవైపు ఘటనను నిరసిస్తూ ఆందోళన చేస్తున్న విద్యార్థులపై సీఎం మమతా బెనర్జీ బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ బీజేపీ ఆరోపిస్తోంది. ఈ ఆరోపణలపై దీదీ స్పందించారు. మెడికోలపై ఎలాంటి బెదిరింపులకు పాల్పడలేదన్నారు. బీజేపీకి వ్యతిరేకంగానే తాను మాట్లాడానని స్పష్టం చేశారు.